గగన్ అపూర్వ తలకి గన్ గురిపెట్టి శారద కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడగమని చెప్తాడు. అపూర్వ శారద కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగుతుంది. ఇదే నీకు లాస్ట్ వార్నింగ్, మా అమ్మ జోలికొచ్చావంటే అంటూ వార్నింగ్ ఇచ్చి శారదాన్ని తీసుకొని గగన్ వెళ్ళిపోతాడు. చెరిగిన జుట్టుతో చెరిగిన బొట్టుతో అపూర్వ వికృతంగా కోపంగా రూమ్లో కూర్చొని భయానక రూపంలో ఉండగా శరత్చంద్ర వెళ్ళి సారీ అపూర్వ అని అంటూ ఉంటాడు. కోపంతో రగిలిపోతున్న అపూర్వ, నీ సారీ నేనేం చేసుకోవాలి బావా, నన్నేం చేసుకోమంటావు నీ సారీని? ఈరోజు అవమానపడింది నేను బావా, బాధపడింది నేను. ఆ గగన్ గాడి చావుతోనే నాకు జరిగిన అవమానానికి ప్రతీకారం తీరుతుంది, వాణ్ణి చంపే బావా అని అపూర్వ శరత్చంద్రాన్ని రెచ్చగొడుతూ ఉండగా భూమి అదంతా చూసి షాక్ అవుతుంది. శరత్చంద్ర కూడా ఖచ్చితంగా చంపేస్తాను అపూర్వ, కానీ ఈ పెళ్లి జరగనివ్వు, ఈ పెళ్లి జరిగితే వాడు అవమానంతో కుంగి కృషించిపోతాడు, వాడు నేల కొరిగిపోతాడు, నేల కొరిగిన చెట్టుని మనం నరికేద్దాం అని శరత్చంద్ర అంటూ ఉండగా శరత్చంద్ర కళ్ళలోకి తీక్షణంగా చూస్తూ ఉంటుంది అపూర్వ. శరత్చంద్ర మాటలు విని భూమి కూడా షాక్ అవుతుంది. ఇక ఈ పెళ్లిని భూమి ఎలా ఆపుతుంది, గగన్ని ఎలా కాపాడుకుంటుంది? అపూర్వ శరత్చంద్రాల నెక్స్ట్ ప్లాన్ ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank.